నుంచి వచ్చినటువంటి పార్టీ నాయకులకు, పెద్దలకు, సింగిల్ విండో నాయకులకు, మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రభుత్వము ఎన్నో మాయమాటలు చెప్పి రేషన్ కార్డు కాకుండా ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేస్తామని, మరి ఈరోజు రేషన్ కార్డు అంటున్నారు, లేకుంటే పాత బాకులు ఉన్నాయి, లేకుంటే ఇంకేమో ఇంకేమో చెప్పుకుంటూ మరి 6 గ్యారంటీలు చెప్తున్నారు. 6లో 3 లేవు, 3లో 1 లేదు, ఏదో ఒకటి చెప్తున్నారు. చెప్పేదో ఒకటి, చేసేదో ఒకటి. చెప్పిన తర్వాత కరెక్ట్ చేయాలి. కరెంటు బిల్లు మాఫీ అంటున్నారు, కరెంటు బిల్లు మాఫీ లేదు. మరి రుణమాఫీ అన్నప్పుడు రుణమాఫీ అందరికీ మాఫీ కావాలి. భార్యకు భార్యకు లేదు, మరి భార్యకు ఉంటే భర్తకు లేదు. ఈ విధంగా ఏదేదో అడ్డంకులు పెట్టి మరి ఈ విధంగా చేసినప్పుడు రైతులకు ఎందుకు మోసం చేయాలి? మీరు చెప్పిన మాటలు చేయాలి కదా, చెప్పిన మాటను మీరు నిలబెట్టుకోవాలి కదా. చెప్పిన మాట నిలబెట్టుకోకుండా తప్పుడు తప్పుడు మాటలు చెప్పుకుంటూ మోసపూరితమైనటువంటి మాటలు చెప్పుకొని ఓట్లు వేసుకొని ఈరోజు గద్దె ఎక్కిన తర్వాత అనిష్టానుసారంగా మా ఇష్టం వచ్చినట్లు చేస్తాం, మాకు ఎవరు అడిగేటోళ్ళు లేరు, అవును అందరికీ చేసినామంటే మరి లిస్ట్ ఉన్నది. ఒక గ్రామంలో 1000 మంది రైతులుంటే ఒక 200 300 మంది కూడా కాలేదు. మరి 1000 మందికి చేయాలి, వాళ్ళు ఏం పాపం చేశారు? మరి అటువంటిప్పుడు నువ్వు మొదలే చెప్పాలి కదా, ఇవన్నీ కండిషన్స్ ఇట్లుంటాయి, ఈ కండిషన్ ప్రకారం అయితేనే మేము చేస్తామని చెప్పి మొదలు చెప్పాలి. ఇప్పుడు పోతేనేమో agriculture వాళ్ళు మాకు తెలియదు, బ్యాంకు వాళ్ళని అడుగుంటారు, బ్యాంకు వాళ్ళు ఏమో agriculture వాళ్ళని అడుగుంటారు. ఎవరిని అడగాలి అసలు? కాబట్టి ఇన్ని మోసమైనటువంటి మాటలు Congress ప్రభుత్వం చేసిన పాపానికి ఇన్ని కష్టాలు పడాలంటే ప్రభుత్వం అన్ని విధాలా చేసినప్పటికీ కూడా ఒకటి కూడా సరిగ్గా లేదు. మరి ఈ యొక్క దమనకాండ, ఈ యొక్క మోసపూరితమైనటువంటి మాటలను మనము నమ్మి రైతులము మోసపోయినాం. ఈ రోజు రైతుకు విపరీతమైనటువంటి రైతు బంధు లేదు. ఇంతవరకే రైతు బంధు రావాలి. కేసీఆర్ ఉంటే ఎవరికి తెలియకుండానే అకౌంట్లలో జమ అవుతుండే. నువ్వు ఈ రోజు అకౌంట్లు అంటే అది సరిగా అకౌంట్ లేదు, బ్యాంకులో సరిగా లేదు. మరి ఇన్ని రోజులు ఎట్లా వచ్చింది, ఇప్పుడు ఎట్లా అకౌంట్ లేకపోయా? ఈ 10 సంవత్సరాల నుంచి అందరూ అకౌంట్లు ఉన్నాయి ఎట్లా, ఇప్పుడు అకౌంట్ లేదు ఎట్లా? ఎక్కడ మార్పు జరిగింది, ఎక్కడ తెలివి వచ్చింది, ఎక్కడ మనం మార్పుల పోయినాము? మార్పు అంటే ఇదేనా మార్పు? నిన్న చేసిన దానికంటే ఈ రోజు ఇంకా కొత్తగా చేయాలి. కానీ నువ్వు పాత జమానాలో 50 ఏళ్ళ కింద, 20 ఏళ్ల కింద చేసిన ప్రభుత్వాలు ఈ Congress ప్రభుత్వం వాళ్ళకు సరిగా చేసేటందుకు సరిపోదు. అలా లోపల అనైక్యత, ఒక్కరు ఒక మాట చెప్తారు, భట్టి విక్రమార్క ఒకటి చెప్తాడు, కేసీఆర్ చెప్పింది కాకుండా రేవంత్ రెడ్డి ఒక మాట చెప్తాడు. ఇట్లాంటిది మనం గుర్తించాలి. మనకు ఎవరు సరైన నాయకులు మరి ప్రజలు మనం ఎప్పుడైనా గుర్తించుకునాలి, తెలుసుకునాలి, తెలుసుకొని ఈ మోసమైనటువంటి వ్యక్తులను మనము గమనించాలి. ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్పాలి. అట్లాంటి బుద్ధి లేకుండా మనం పోతూ రోడ్ల పాలు అవుతున్నాము. రోడ్ల పాలయ్యి ఈ విధంగా మనకు నాయకులు ఎంతో కష్టపడుతున్నారు. చెప్పాలి, ఈ యొక్క Congress నాయకులు మనకు ఎప్పుడు కూడా ఎలాంటి సాయం చేసినందుకు ముందరికి లేరు. మొత్తం రాజకీయము అది ప్రతి ఒక్కటి కూడా ఏదన్నా ఉంటే వాళ్ళు సొంతంగా చేసుకుని చూస్తారు. ఇప్పుడు లంచగొట్టి వ్యాపారం ఇట్లాంటి వ్యవస్థను మనము కుదమాపాలే, రూపుమాపాలే. కాబట్టి జై Telangana, కేసీఆర్ గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, జై Telangana, జై Telangana.